చూడండి చూడండి నేను మన విశాఖ జిల్లా భీమి పార్టీ నుంచి మీతో మాట్లాడుతున్నాను ఇక్కడే కుట్టి పెరిగాను మత్స్యకారుల సమస్యలు నాకు తెలుసు రైతుల సమస్యలు ఏ విధంగా తెలుసు మత్స్యకారులకు ఇక్కడ మినీ హార్బర్ కట్ట ఎన్ని సంవత్సరాల నుంచి అడుగుతున్నారు ఎవరైనా పట్టించుకున్నారా ఎన్ని పార్టీల ఎమ్మెల్యేలు మంత్రులు వచ్చి అంటే ఎలక్షన్ ముందు వస్తారు వెళ్ళిపోతారు నేను మత్స్యకారులకు మూడు విషయాలు ఒకటి మీకు మినీ ఆరు కట్టిస్తా రెండు మీరు ఫిష్ ఎక్స్పోర్ట్ చేయడానికి మంచి అవైలబిలిటీ ఫెసిలిటీస్ అన్ని మూడు నేను మీకు ఆర్థికంగా అన్ని విధాల కోట్లు ఇచ్చిన మిమ్మల్ని ఆదుకోలేను కనుక మత్స్యకారులందరూ ఇంతవరకు వాళ్ళకి అవకాశం ఇచ్చారు ఇప్పుడు నాకు విశాఖ ఎంపీగా కొండ గుర్తుకు ఓటేసి సీరియల్ నెంబర్ పట్టారు ప్రపంచంలో బెస్ట్ పోర్ట్ సిటీగా బెస్ట్ సిటీగా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తూ అన్ని విధాలా ఆదుకుంటారు